మనిషి ఎంత అభివృద్ధిలోకి వెళ్ళినా తన సొంత ఊరును మర్చిపోకుండా అనేక సేవా కార్యక్రమాల ద్వారా సహాయం అందిస్తున్న కొత్తెం బుల్లబ్బాయ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త కొత్తెం నాగును ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అభినందించారు. కాకినాడ జిల్లా మండల కేంద్రమైన శంఖవరం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు కొత్తెం నాగు సహకారంతో ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్సు పాసులు పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చాలా మందికి ఏదో చేయాలనే ఆలోచన ఉంటుంది కానీ చేయలేరని అన్నారు. అలా కాకుండా తన ఆశయాలకు అనుగుణంగా తన తండ్రి పేరుపై చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి తన సొంత ఊరికే కాకుండా చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలకు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడం ఆనందించదగ్గ విషయమని అన్నారు. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం అభివృద్ధి పనులకు ప్రపోజల్ పెట్టి మంత్రి లోకేష్తో మాట్లాడానని, 2-3 నెలల్లో నిధులు మంజూరు చేస్తానని తెలిపారు. తన భర్త దివంగత నేత వరుపుల రాజా స్థాపించిన వరుపుల తమ్మారావు ట్రస్ట్ ద్వారా 50,000 రూపాయల శంఖవరం హై స్కూల్కు ఎమ్మెల్యే సత్యప్రభ అందజేశారు. విద్యార్థిని విద్యార్థులకు బస్సు పాసులను అందజేశారు. ఈ సందర్భంగా హైస్కూల్ సిబ్బంది ఎమ్మెల్యే సత్యప్రభను ఘనంగా సన్మానించారు. టీడీపీ సీనియర్ నేత పర్వత సురేష్ మాట్లాడుతూ బస్సు సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్న గిరిజనులను దృష్టిలో ఉంచుకుని తుని నుండి శంఖవరం మీదుగా పెదమల్లాపురం, వేలంగి వరకు ఆర్టీసీ బస్సును నడిపే విధంగా అధికారులతో మాట్లాడాలని ఎమ్మెల్యే కోరారు.
మర్చిపోకూడదని అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారికి శంకర గ్రామం తరపున, మా ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున, మా యావత్ వేదిక మీద ఉన్న పెద్దలందరి తరపున, మరి మా సత్యప్రభ రాజా గారి తరపున ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎప్పుడు కూడా వారు తండ్రి గారి పేరు మీద కొత్తుంబులియా చారిటబుల్ ట్రస్ట్ పెట్టడం జరిగింది. మనం దాన్ని అందరూ కూడా ప్రేరణ తీసుకోవాలి. ఎందుకంటే ఉన్న ఊరు కన్న తల్లి, చదువు నేర్పిన గురువు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అది సత్ సాంప్రదాయాలకి నిర్వచనం. కాబట్టి దాన్ని పుణుకుపుచ్చుకుని ఆయన అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి మాకు ఒక చక్కటి శాసనసభ్యురాలు వచ్చారు. వారి ఆధ్వర్యంలో మీ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరి ఇక్కడ మేడం గారు వచ్చారు కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి. అనేక సందర్భాల్లో కూడా నేను చెప్పడం జరిగింది. విద్యాపరంగా వారు విద్యావంతురాలు, అందులోనే మహిళా పక్షపాతి. కాబట్టి ఇక్కడ మహిళలు విద్యార్థులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ కానీ ఆ స్కూల్ కానీ అన్ని స్కూల్లో కూడా. కాబట్టి చక్కటి అభివృద్ధి సాధిస్తాం అనేటువంటి దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి అదేవిధంగా మరి దేవులు గారి వేదిక మరి అవసరం వచ్చాం. ఇక్కడ తుని డిఎం.
ఈ కార్యక్రమానికి ఏదైతే మనం ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు అయిన మన పెద్దల కొత్త నాగ్ గారికి ప్రత్యేక కృతజ్ఞాభివందనాలు. అదేవిధంగా చిన్నారులందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు నిజంగా సొంత ఊరిని మర్చిపోకూడదు. మనం ఎంత అభివృద్ధిలోకి వెళ్ళినా కూడా మన సొంత గ్రామాన్ని మర్చిపోకూడదు అని, అదేవిధంగా పక్కనున్న గ్రామాలకు కూడా వారు చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు నిజంగానే మనం చాలా మెచ్చుకోదగిన విషయం. అందరి మనసుల్లో ఏదో చేయాలని ఉన్నా, తపన ఉన్నా దాన్ని ఆచరణలో పెట్టడం అన్నది మాత్రం చాలా ముఖ్యమైన విషయం. దాన్ని వారు చేసి చూపిస్తున్నారు గత కొంతకాలంగా. ఈ సంవత్సరం కూడా ఆయన ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు ఏదైతే విద్యార్థులకు ఈ బస్ పాసులు అది ఎంత ముఖ్యమైన విషయం అన్నది మనందరికీ కూడా తెలిసిన విషయమే. వారు ఆర్టీసీ బస్సుల్లో అక్కడ గవర్నమెంట్కి సంబంధించిన ఆర్టీసీ బస్సుల్లో వచ్చినప్పుడు వారు ఈ చదువులు కోవడానికి ఎంత దూరం నుంచి వస్తున్నప్పుడు ప్రైవేట్ బస్సులు లేవు, వారి ఫీజులు కట్టుకోలేరు. ఆర్టీసీ బస్సుల్లో వస్తున్నప్పుడు వారందరికీ నేను బస్ పాసులు ఫ్రీగా ఏర్పాటు చేసి వారి చదువుకి వారి ఉన్నతిగా ఎదగడానికి నేను నా వంతు సహాయం చేస్తాను అని ఆయన ముందుకు రావడం అన్నది నిజంగా చాలా అభినందనీయం. అదేవిధంగా మిగిలిన విషయాల్లో కూడా ఆయన చూపిస్తున్న చొరవ, సహాయం, ఆయన చేస్తున్న విద్యార్థులకు ఆయనకు వెనక ఉండి ఆయన చేస్తున్న ఈ అన్ని కార్యక్రమాలకి ముందు రాబోయే కాలంలో కూడా మరింతగా ఇంకా ఈ గ్రామానికే కాదు పక్క గ్రామాలకు కూడా ఆయన సేవలు అందించాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటూ, ఇందాక మన పెద్దలు చెప్పినట్టు ఈ బస్సు సౌకర్యం అన్నది నేను అధికారంలోకి రాగానే ఈ స్కూల్ గురించి అయితేనే వీటిలన్నింటినీ గురించి కూడా నేను ఇక్కడ వాళ్ళతో సమీక్షించి ఈ స్కూల్స్ కావాల్సినవి అన్నీ కూడా మోడల్ స్కూల్ అయితేనే, మొన్నటికి మొన్న కేజీబీహెచ్ ఆ కాంపౌండ్ వాళ్ళ గురించి వారు అక్కడ వచ్చినప్పుడు చెప్పింది నేను మొన్న ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి కూడా దీని గురించి రిప్రజెంటేషన్ ఇచ్చి దగ్గర ఉండి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ వివరించి చెప్పడం జరిగింది. లోకేష్ గారు స్వయంగా నాకు ఒక్క 2-3 నెలలు టైం ఇవ్వండి అమ్మా, మీకు అంతా నేను మంచిగా చేస్తాను, మీకు అక్కడ ఎటువంటి అక్కడ ఉన్న వారితో ఎటువంటి మీరు చెప్పిన మాట ప్రకారం వారికి మీరు ఇచ్చిన మాట ప్రకారం మీకు అన్నీ చేసి ఇస్తాను అని చెప్పి నాకు మాట ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఇబ్బందిని మన నియోజకవర్గంలోనే కాదు ఇక్కడున్న ప్రత్యేకంగా ఈ స్కూల్స్ సంబంధించింది అయితేనే ఈ రోడ్లకు సంబంధించిన అన్నింటిని కూడా త్వరలోనే మనం అందరం కలిసికట్టుగా వీటిలన్నిటి మీద పోరాటం చేసి సాధించుకుందాం. మరీ ముఖ్యంగా ఈ బస్సు సౌకర్యం గురించి ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇక్కడే ఉన్నారు మన డిఎం గారు, వారితో నేను మళ్ళీ ఒకసారి దాని గురించి మాట్లాడి తొందరలోనే ఆ బస్సు సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా పూర్తి చేసినందుకు మరొకసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ మన నాగు గారికి చివరిగా మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు మరింతగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.